కొత్త ప్రభుత్వం ఈ రోజు తెలంగాణలో దసరా వేడుకల్లో దసరా నవరాత్ర నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు ఈ పండగని ఘనంగా భాగ్యలక్ష్మి ఒక అమ్మవారి యొక్క ఆవరణలో చేసుకుందామనేటటువంటి ఒక పర్మిషన్ కోసం ఇక్కడ బతుకమ్మ ఆడతామని పర్మిషన్ కోసం పెడితే పర్మిషన్ ఇవ్వనటువంటి ప్రభుత్వము తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణను మేము తెచ్చినమని ఒకరు ఇచ్చినమని ఒకరు చెప్పినటువంటి పార్టీలు తెలంగాణ యొక్క సాంప్రదాయాలను గౌరవించడం లేదు తెలంగాణ మహిళలు గౌరవించడం లేదు తెలంగాణలో మహిళలు బతుకమ్మ ఆడుకోవడానికి అనుమతి అనేటువంటి ఒక నియంత్ర ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో ఉందంటే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంత్ర పది సంవత్సరాలు ఏలిన తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని గతంలో చూసాం మళ్ళీ ఒకసారి చూద్దాం తెలంగాణ ఇచ్చిందని చెప్పి చెప్పు ప్రభుత్వానికి ప్రజలు ప్రభుత్వాన్ని ఇస్తే ప్రజలు ఎన్నుకుంటే ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక నియంతలాగా ఇవ్వడం వ్యవహరిస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎందుకు దీనికి పర్మిషన్ ఇవ్వడానికి అభ్యంతరం వాళ్లకు దీనికి కోర్టుకెళ్లి మేము అనుమతి తెచ్చుకోవాలా బతుకమ్మ ఆడటానికి కూడా బతుకమ్మ ఆడితే నష్టం ఏముందో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు బతుకమ్మాట వల్ల ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమొస్తుందో మాకు అర్థం కాలే ఇప్పుడు ఇక్కడ ఆడి వర్షం వచ్చింది ఎవరైతే బతుకమ్మ కోరికతో వచ్చిన వర్షం వచ్చింది వర్షం తగ్గింది ఇది తగ్గినాక కొద్దిసేపు ఆడుకుందామంటే నియమం కోర్టు పరిస్థితి కోర్టు ఆదేశము ఫైవ్ థర్టీ వరకే చేయాలన్న పరిస్థితిలో ఈరోజు వర్షం తగ్గింది ఇప్పుడు కొద్దిసేపు ఇక్కడ ఆడుకోవాలనే కోరిక ఉంది అందరి మహిళల్లో కానీ ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు కోర్టు పరిమితి ఫైవ్ థర్టీ వరకు ఇచ్చిన పరిస్థితుల్లో తప్పనిసరిగా ఈరోజు వర్షంలోనే కలిసి ఆడి ఈరోజు మహిళలు అమ్మని గౌరమ్మని బతుకమ్మని పూజించుకుందామని ఈ యొక్క అమ్మ భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క ఆవరణలో అమ్మవారి ముందు బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అసలు ఎందుకు మిమ్మల్ని ఎన్నుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి మీరు మీరేం గొప్ప ఘనకార్యాలు చేసినందుకు మిమ్మల్ని గెలిపించలేదు వీళ్ళేదో ఘనకరలు చేస్తారని కూడా గెలిపియలేదు గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోన వాళ్ళ నియంత్ర ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క రాక్షస పాలనను వాళ్ళ యొక్క కక్ష సాధింపు యొక్క పాలనను వ్యతిరేకిస్తూ ప్రజలు తీర్పిస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ల కంటే ఎక్కువ ధోరణిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది వాళ్ళకంటే మించిన నియంత్ర పాలన ఈ రాష్ట్రంలో ఈరోజు అమలు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అమ్మవారి ఏదైతే ఈ దసరా వేడుకల్లో మనం అమ్మవారిని పూజించుకుంటామో దుర్గాదేవిని పూజించుకుంటామో అమ్మవారి ఆగ్రహానికి గురి కావద్దు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను కోరుకుంటున్నా బతుకమ్మని నాడుకుంటే మీకు వచ్చిన కష్టమేముందు అర్థం కాలేదు దుర్గాదేవిని పూజించుకుంటే మీకు వచ్చిన ఏందో అర్థం కాలేదు ఈరోజు అమ్మవారి యొక్క ఆగ్రహానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గురి కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షలను ప్రజలను ఒక గౌరవమైనటువంటి గౌరవమైనటువంటి పరిపాలనను తెలంగాణలో కొనసాగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అసలు ముఖ్యమంత్రి గారి భాషను చూస్తే అసలు ఒకరిని పోయి ఇంకొకరిని తెచ్చుకున్నట్టు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారి యొక్క మాటలని ఆ రోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు వ్యతిరేకించినటువంటి వారు ఒక ముఖ్యమంత్రి గారి మాట్లాడేటువంటి భాషను కాని మాటలు కాని ఈరోజు వారిని మించి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు మీరు కూడా